చివరికి ఏ స్థాయిలోకి వెళ్ళిపోయారంటే వీళ్ళు చేస్తూ ఉన్న కుట్రలు చివరకు మనం బటన్లు నొక్కి ఆన్ గోయింగ్ స్కీమ్స్ను ఆన్ గోయింగ్ స్కీమ్స్ను మనం చివరకు ఒక చెల్లెమన కోసం మనం బటన్లు ఏదైతే నొక్కామో అవన్నీ కూడా ఏదైతే ఆన్ గోయింగ్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆన్ గోయింగ్ స్కీమ్స్ అయినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్కు మీద వీళ్ళు ఒత్తిడి తీసుకొని వచ్చి ఆ ఆన్ గోయింగ్ స్కీమ్స్ ద్వారా ఆ అక్క మన ఖాతాలకు పోవాల్సిన డబ్బులు కూడా దిక్కుమాలిన చంద్రబాబు నాయుడు ఆపుతున్నాడు అని అంటే ఇంతకన్నా దుర్మార్గం ఎక్కడైనా ఉంటుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ నిజంగా ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది కారణం ఏమిటి అనంటే ఆన్ గోయింగ్ పథకాలకు సంబంధించిన ఆన్ గోయింగ్ స్కీమ్స్ కు సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లెమ్మలకు పోకుండా ఆపుతా ఉన్నారు ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తూ ఉన్నారు రావాల్సిన మంచి ఏది కూడా ప్రజలకు జరగకుండా చేస్తూ ఉన్నారు ఇన్ని కుట్రలు పన్నుతా ఉన్నారు కేవలం ఎందుకు కేవలం మంచి బీదలకు పేదలకు మంచి చేసే మీ జగన్ ఒక్కడు ఉండకుండా చేసేందుకు ఇన్ని కుట్రలు చేస్తూ ఉన్నారు గమనించమని అడుగుతా ఉన్నా